Hi friends, welcome back to my channel. Railway శాఖ దివ్యాంగ లేదా వికలాంగుల కోసం ప్రత్యేకమైన కన్సెషన్ పాస్ అయితే అందిస్తుంది. ఈ పాస్ ద్వారా వాళ్ళు రైల్వేలో ప్రయాణిస్తే టికెట్ పైన తగ్గింపు కూడా పొందవచ్చు. దీనికి ఎలా అప్లై చేయాలి, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి మరియు ఆన్లైన్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చూస్తున్న మిత్రులు ఎవరైనా ఉంటే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ మొబైల్లో కూడా పొందాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేయండి.
ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్స్ ఇలాంటి వాటిలో సగం ధరకే తక్కువ ప్రైస్లో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ గ్రాసరీస్ కానీ ఇలాంటివి బెస్ట్ ఆఫర్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కలిగిన ప్రొడక్ట్స్ను మీ మొబైల్లో కూడా పొందాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నా ఛానల్ యొక్క లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి.
రైల్వే శాఖ దివ్యాంగులకు Divyangjan రైల్వే కన్సెషన్ కార్డు లేదా హ్యాండికాప్డ్ రైల్వే పాస్ అయితే అందిస్తుంది. ఈ పాస్ ద్వారా వాళ్ళు ట్రైన్ లో ప్రయాణిస్తే ఫిఫ్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు టికెట్ పైన తగ్గింపు పొందవచ్చు. ఇది శాశ్వత పాస్ లా పనిచేస్తుంది. అంటే ప్రతిసారి ఐఆర్సిటిసి టికెట్ బుక్ చేసుకునేటప్పుడు తగ్గింపు అనేది ఆటోమేటిక్ గా వర్తిస్తుంది. Divyangjan railway card online process ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ కానీ లేదా ఏదైనా వెబ్ బ్రౌజర్ని ల్యాప్టాప్లో కానీ డెస్క్టాప్లో కానీ మీ మొబైల్లో కానీ ఓపెన్ చేయండి. అక్కడ దివ్యాంగజన్ కార్డు అని టైప్ చేస్తే ఇలా వెబ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ ఇండియన్ రైల్వే వెబ్సైట్ కనిపిస్తుంది. కింద దివ్యాంగజన్ కార్డ్ అని కూడా కనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేస్తే దివ్యాంగజన్ కార్డ్ అప్లికేషన్ ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ గమనిస్తే register mobile number get O T P అని ఉంటుంది. మీ మొబైల్కి వచ్చిన ఓటీపీతో లాగిన్ అవ్వచ్చు, లేదా మీరు న్యూ యూజర్ అయితే కొత్త అకౌంట్ క్రియేట్ చేసి యూజర్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ న్యూ యూజర్ మీద క్లిక్ చేసి ఇలా అప్లికేషన్ ఓపెన్ అయ్యాక డైరెక్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే లాగిన్ అవ్వచ్చు. లేదనుకుంటే డైరెక్ట్ గా మీ phone number and name, Aadhaar details ఇస్తూ మీ మొబైల్ కి అలాగే ఆధార్ కూడా ఓటీపీ వస్తుంది. రెండు ఓటీపీలు ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే దాని కింద ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా ఖచ్చితమైన ఈమెయిల్ ఐడి ఇస్తే ఫ్యూచర్ లో నెంబర్ మార్చుకోవాలన్నా కూడా ఈ ఈమెయిల్ ఐడి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి డిజబిలిటీ టైప్స్ ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి, సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరి సహాయం లేకుండా ప్రయాణించలేని వ్యక్తులు, బ్లైండ్నెస్ కలిగిన వారు, గ్రుడ్డి వారు, అలాగే person with intellectual disability who cannot travel without an escort అని ఉంటుంది. మానసిక వైకల్యం ఉన్న వారికి కూడా వర్తిస్తుంది. వీటిలో ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ స్క్రీన్ ఇలా మీకు చూపిస్తుంది. ఇక్కడ త్రీ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. Concession form for blind, concession form for other disability. ఈ రెండింటిపైన క్లిక్ చేసి ఈ టూ ఫామ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. బ్లైండ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారో ఫస్ట్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసి అప్లై చేసుకోవాలి. మిగతా వారందరూ సెకండ్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోవాలి. ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న టూ ఫామ్స్ లో ఫస్ట్ ఫామ్ వచ్చేసరికి బ్లైండ్నెస్ ఫామ్, అలాగే సెకండ్ ఫామ్ వచ్చేసరికి others disability form. Blindness disability apply చేయడానికి నైన్టీ పర్సెంట్ బ్లైండ్నెస్ లేదా పూర్తిగా బ్లైండ్నెస్ అయి ఉండాలి.
అప్పుడు బ్లైండ్నెస్ సర్టిఫికేట్ అయితే వస్తుంది. ఈ సర్టిఫికేట్ పైన గవర్నమెంట్ డాక్టర్ గానీ గజిటెడ్ డాక్టర్స్ గానీ పూర్తిగా చెక్ చేసి ఈ ఫామ్ పైన సైన్ అండ్ స్టాంప్ చేసి బ్లైండ్ సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారు. వేరే ఇతర డిసీజెస్ అంటే పెరాలసిస్, చేతులు కాళ్ళు బ్లైండ్నెస్ కాకుండా వేరే వాటికి ఈ ఫామ్ అయితే యూస్ చేయాలి. ఈ ఫామ్ లో అయితే కొన్ని మార్పులు జరిగాయి. పాత ఫామ్ కాకుండా కొత్త ఫామ్ తీసుకెళ్లి డాక్టర్ దగ్గరికి వెళ్లి చేయించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫిలప్ చేసే ముందు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ కావాలి. పైన చెప్పిన రెండు సర్టిఫికెట్స్ లో మీ డిజబిలిటీ బట్టి డాక్టర్ దగ్గర నుండి సర్టిఫికెట్ తీసుకోవాలి. దాంతో పాటు Aadhaar card, e Aadhaar, passport, voter I D, PAN card, date of birth certificate, అలాగే యూడిఐడి కార్డ్ లేదా సదరం సర్టిఫికెట్ ఇవన్నీ మీ దగ్గర పెట్టుకోవాలి. ఒకసారి మీరు ఆన్లైన్ ప్రాసెస్ లో రిజిస్టర్ చేశాక ఇలా ఫామ్ డిస్ప్లే అవుతుంది. పైన కాలంలో మీ పేరు, మీ జెండర్, మీ యొక్క disability, mail and mobile number అయితే కనిపిస్తుంది. ఇది just demo form, personal details ఇవ్వకూడదు. సో మీ ఫామ్ ఓపెన్ చేస్తే ఇలానే కనిపిస్తుంది. నెక్స్ట్ కార్డ్ అప్లికేషన్ డీటెయిల్స్ కాలంలో date of birth, father name, disability type, address, pin code ఇలా పర్సన్ నేమ్ డీటెయిల్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డిజబిలిటీ టైప్ లో రెండు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. పర్మనెంట్ లేదా టెంపరీని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్ స్టెప్ లో ఫైల్స్ అప్లోడ్ చేయాలని ఉంటుంది. అక్కడ మీరు పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇక్కడ చూపించిన విధంగా ఫైల్స్ అన్ని allowed types J P E G, J P G, P N G లో కన్వర్ట్ చేసుకోవాలి. అది కాకుండా మినిమం సైజ్ ఫైవ్ కేబీ నుంచి మ్యాక్స్ సిక్స్ హండ్రెడ్ కేబీ వరకు కంప్రెస్ చేసుకోవాలి. ఆ ఫైల్స్ అన్ని ఇక్కడ కనిపిస్తున్న విధంగా date of birth, photo I D, address proof upload చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి details of concession certificate issued from government hospital కింద మీరు గవర్నమెంట్ డాక్టర్ దగ్గర నుండి తీసుకున్న సర్టిఫికేట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. Railway concession certificate issue date, certificate number, doctor name enter చేయాల్సి ఉంటుంది. కింద సేవ్ అండ్ డ్రాఫ్ట్ అలాగే సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఫైనల్ గా సబ్మిట్ అయ్యి ఇలా సర్టిఫికేట్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ అప్లై చేసుకున్న పర్సన్ డీటెయిల్స్, ఇష్యూ చేసిన డేట్, వ్యాలిడిటీ డేట్ అన్ని ఇక్కడ చూపిస్తుంది. ఫైనల్ గా కింద ప్రింట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేసి ఈ కన్సెషన్ సర్టిఫికేట్ అయితే ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. రైల్వే Divyangjan కార్డ్ చూడటానికి ఇలా శాంపిల్ కార్డ్ అయితే ఉంటుంది. ఈ విధంగా రైల్వే Divyangjan కార్డ్ ఆన్లైన్ లో అప్లై చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేయండి. Thank you, thanks for watching.